క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు అనేక మంది ఆశీర్వాదం కోసం ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దేవునికి ఉండే విధముగా ఉండకుండా వారి ప్రవర్తనను రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. వారి అలవాట్లను మార్చుకోకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ కూడా ఏమనుకుంటారంటే దేవుని ఆశీర్వాదం నాకు కావాలి అంటారు. అయితే ఇక్కడ దేవుడు రెండంతల ఆశీర్వాదము ఇస్తాను అని కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే రెండంతల ఆశీర్వాదం దేవుడు మనకు ఏ రకంగా ఇస్తాడు, ఏ విధంగా ఇస్తాడు అని చెప్పేసి మనము ఆలోచన చేస్తే, ఇక్కడ మనం చదవబడినటువంటి లేఖన భాగంలో యోబును మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ముందుగా యోబు ఎందుకు రెండంతల ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నాడు అంటే, ఆయన జీవితాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఆ తూర్పు దేశాలలో అందరికంటే కూడా గొప్ప ధనవంతుడు, భాగ్యవంతుడుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆయన కంటే ఎవరు కూడా ఆస్తిపరులు లేనట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, అక్కడ యోబుకు భయంకరమైనటువంటి శోధనలు వచ్చినప్పుడు, సమస్తము కోల్పోయినప్పుడు, తనకి జబ్బు కూడా చేసినప్పుడు దేవుని ఏమాత్రం విడిచిపెట్టకుండా అన్ని భయంకరమైనటువంటి పరిస్థితులలో ఆ శ్రమలలో దేవునికి యథార్థంగా జీవించాడు, న్యాయంగా జీవించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన ముందు ఏ విధంగా అయితే ఉన్నాడో, ఆస్తి పోయిన తర్వాత కూడా, పిల్లలను కోల్పోయిన తర్వాత కూడా, సమస్తమును కోల్పోయిన తర్వాత కూడా దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడంట. తన యథార్థతను ఆయన విడువలేదు. ఏమాత్రం నోటి మాటలతో కూడా పాపము చేయలేదు, హృదయమందు పాపము చేయలేదు. దేవుని దూషించినట్లుగా, దేవుని అసహించుకున్నట్లుగా కూడా ఏమాత్రం అక్కడ మనకు వ్రాయబడట్లేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆస్తి పోయినా, ఇంకా శరీరం కోల్పోయినా, ఏది కోల్పోయినా సరే మనము చూస్తూ ఉన్నాం. ఏది కోల్పోయినా కూడా మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం.
ఈ విధంగా యోబు ప్రవర్తన ఉంది కాబట్టి దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని మళ్ళీ ఇచ్చాడు. ఎవరైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈనాటి పరిస్థితులను బట్టి ఎవరికి ఏదైనా సమస్య కలిగితే వెంటనే దేవుని దూషించడము మొదలు పెడతారు. నేను దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్నాను, దేవునికి కానుకలు సమర్పిస్తున్నాను, దేవుని మందిరానికి వెళ్తున్నాను, కానీ నా ఇంటి సమస్య అలాగే ఉండిపోయింది, నా కుటుంబ సమస్య అలాగే ఉండిపోయింది, నా బిడ్డలు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు అని చెప్పేసి భయంకరమైనటువంటి సమస్యలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అయితే మన ఆశీర్వాదము రాకుండా అడ్డుగా ఉన్నటువంటి సమస్యలు ఏంటో ముందుగా గమనించాలి. నీలో యథార్థత లేకపోతే దేవుడు నీ ఆశీర్వాదాన్ని ఇవ్వడు. నీలో యథార్థత కలిగి నీవు ఉంటే నీవు దేవుడు చేసినటువంటి మేలులన్నిటినీ నీవు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని దృష్టికి యథార్థంగా నడిచిన దానివైతే ఖచ్చితంగా దేవుడు నీకు ఆశీర్వాదాలను ఇస్తాడు. యోబుకు ఏ విధంగా రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడో అలాగే ఈరోజు నీకు కూడా రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. యోబు పొందుకున్నటువంటి మేలులను మనం కూడా పొందుకోలేమా? కానీ యోబు అయితే యథార్థతను విడవకుండా గట్టిగా పట్టుకున్నాడు. కాబట్టి మనము కూడా మన యథార్థతను పోగొట్టుకోకూడదు. దేవుడు ఏది ఇచ్చినా కానీ ఆయనకు మనము కృతజ్ఞతలు చెల్లించాలి. ఎలాంటి పరిస్థితుల్లో మనల్ని నిలవబెట్టినా కానీ మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారమై ఉండాలి. ఆ విధముగా ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే దేవుడు మనకు రెండంతల ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా యోబులాగా యథార్థతను వదలకుండా అలాగే గట్టిగా పట్టుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి యథార్థతని విడవకుండా ప్రభువ దానిని గట్టిగా పట్టుకుని మనం చెప్తూ ఉన్నావు తండ్రి. యోబు పొందుకున్నటువంటి రెండంతల ఆశీర్వాదాన్ని మేమును పొందుకోవడానికి సహాయం చేయమని, మేము మా యథార్థతను విడవకుండా ఉండులాగున సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.